Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు ఏ బలహీనతల్లో, ఏ అనారోగ్యంలో ఉన్నారో వారితో దేవుడు స్పష్టంగా వాగ్దానం చేస్తున్నారు. నేనే వారిని స్వస్థపరుస్తానని చెప్పి దేవుడు సెలవిస్తున్నారు. స్వస్థత, రక్షణ యెహోవాది. మనలను సృష్టించిన సృష్టికర్త ఆయన గనుక ఆయన ద్వారానే మనకు స్వస్థత అనేది కలుగుతుంది. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మన జీవితంలో రక్షణ, స్వస్థత అనేది దేవుని ద్వారానే కలుగుతుంది. ఎప్పుడైతే మన బలహీన పరిస్థితుల్లో దేవునికి విశ్వాసంతో మొరపెడతామో మన జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఆయన జరిగిస్తారు. ఉదయకాల సమయంలో ఎటువంటి బలహీనతల్లో ఉన్నా, ఎటువంటి బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నా విశ్వాసముతో దేవునికి ఎప్పుడైతే మనం మొరపెడతామో మన జీవితాల్లో దేవుడు స్వస్థత కలుగు చేస్తారని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆ విశ్వాసం, ఆ నమ్మకం మనలో కలగడానికి ఎప్పుడైతే దేవుని యొక్క కృప మనకు ఆ విశ్వాసాన్ని కలుగు చేస్తుందో దేవుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో స్వస్థత కలుగు చేస్తారు. కనుక విశ్వాసాన్ని కోల్పోకుండా ఆ శోధనలో, ఆ బలహీనతల్లో విశ్వాసంతో ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తారు. పన్నెండు సంవత్సరాల నుంచి బలహీనతతో బాధలో బాధలో ఉన్న స్త్రీ ఎప్పుడైతే విశ్వాసంతో యేసు క్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టుకుందో తన యొక్క జీవితంలో స్వస్థత పొందుకుంది. అటువంటి బలమైన విశ్వాసం ఎప్పుడైతే మన యొక్క జీవితంలో ఉంటుందో ఆ విశ్వాసము ద్వారా దేవుడు మన జీవితంలో స్వస్థత కార్యాన్ని జరిగిస్తారు. కనుక విశ్వాసంతో దేవుణ్ణి వేడుకొని ఆ విశ్వాసము ద్వారా బలమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు వారిని స్వస్థపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. ఎవరైతే బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నారో దేవా, వారిని నువ్వు స్వస్థపరిచే దేవుడువు. ఎందుకంటే మమ్మల్ని సృష్టించిన దేవుడవు, మమ్మల్ని ప్రేమించే దేవుడు కనుక దేవా, నీ ద్వారానే స్వస్థత అనేది కలుగుతుంది. కనుక ఈరోజు బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నవారు నీకు విశ్వాసంతో మొరపెట్టుకుంటున్నారు దేవా, వారి యొక్క జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు జరిగించి వారు పొందుకున్న స్వస్థతను బట్టి నిన్ను మహింపరచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింప చేయమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.